నమస్తే, welcome to V N Voice of Nation. సంగారెడ్డి జిల్లా అందోల్ జోగిపేట మున్సిపాలిటీలో బిఆర్ఎస్ అభ్యర్థి గాలి అనిల్ కుమార్ ఎన్నికల ప్రచారం. అందోల్ మాజీ ఎమ్మెల్యే చంటి క్రాంతికిరణ్ స్థానిక బీఆర్ఎస్ నేతలతో కలిసి పోచమ్మ ఆలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించి ఇంటింట ప్రచారం ప్రారంభించారు. గాలి అనిల్ కుమార్ మాట్లాడుతూ నాలుగు నెలల వ్యవధిలోనే కాంగ్రెస్ పరిపాలన ప్రజలకు అర్థమైంది అని, మోసపూరిత వాగ్దానాలతో పదహారు సంక్షేమ పథకాల పేర ఆరు గ్యారంటీ పథకాలను అందజేస్తామని చెప్పి ప్రజలను కాంగ్రెస్ మోసం చేసింది. మహిళల ఆర్టీసీ ఉచిత ప్రయాణం అమలు చేసి బస్సుల సంఖ్యను పూర్తిగా తగ్గించింది. ఈ ప్రభుత్వంలో రైతులు కన్నీరు పెడుతున్నారని రైతు బంధు పథకం అపహాస్యం చేసింది కాంగ్రెస్. కేసీఆర్ కు ప్రజలు బ్రహ్మరథం పడుతున్నారని, నేటి ఎంపీ ఎన్నికల్లో తనను గెలిపిస్తే మీకు సేవకుడిగా ఉంటానని తెలిపారు.
ప్లీజ్ జరుగు. మరి మీరు
చాలా టైం ఉంది, దీంట్లో కూడా చాలా షాపులు ఉన్నాయి కదా. అయినా కొంచెం అందరు చెప్పి మళ్ళీ ఇంటికి వచ్చి కలుస్తాం, ఇంటికి వచ్చి కలుస్తాం, ఇంటికి వచ్చి కలుస్తాం.
రైట్.
ఎంత జరిగితే లీటర్లు అంటమ్మా.
అదే.
बहुत बहुत मेहनत कर रहा है जी.
జా రాకురే బాబు.
ఎట్లా మంచిది ఊర్లో?
మీరెవరమ్మా?
మన వాళ్ళందరూ
అందరూ ఇచ్చారన్నా? జనగాలనా? అక్కడైనా సరే మనదే కారు గుర్తు చేయాలి.
Thank you అమ్మా. మీరు అందరు మన వాళ్ళందరూ కూడా చెప్పాలి కారు గుర్తు. గెలిచింది ఇప్పుడు చేతులు ఎత్తేసి, అందుకని ఇప్పుడు మళ్ళీ ఎవరికి వేస్తాం? కేసీఆర్ ఇచ్చిండా రెండు వేలు లేదా? రెండు వందల నుంచి రెండు వేలు చేసిండా కేసీఆర్. మళ్ళీ మనం కేసీఆర్ తెస్తే నాలుగు వేలు వస్తాయి. నాలుగు వేల రూపాయలు మీకు పింఛన్ రావాలంటే మళ్ళీ కేసీఆర్ని గెలిపించుకోవాలి.
గెలిపించుకోవాలి.
కాదమ్మా, నాలుగు వేలు ఇస్తాను రేవంత్ రెడ్డి వచ్చినాయా?
కేసీఆర్
మరి రావు, అవి రావు రావు.
మళ్ళీ కేసీఆర్ వస్తేనే వస్తాయి. వేస్తావు కదా కేసీఆర్.
మనం కారు కొడుకోటేయాలి.
అమ్మా రైతు బంధు వస్తలే.
కారు గుర్తుకోడి.
గోపాల్ బాబు ఇదైపోయినట్టు
తమ్ముడు మీరు మీ అందరు మీ వచ్చే కస్టమర్లకు అందరు చెప్పాలి. ఇప్పుడు మీ సైడ్ లేనప్పుడు మీరు వచ్చినప్పుడు.
మన
మరి ఈరోజు రెండు పార్టీల బీజేపీ కాంగ్రెస్ వాళ్ళ వ్యవహార శైలి ఇప్పటికే మీ అందరికి కూడా తెలిసిపోయింది. ప్రజలందరికీ నాలుగు నెలల్లో కాంగ్రెస్ అంటే ఏందనేది తెలిసిపోయింది. మరి పది సంవత్సరాలలో బీఆర్ఎస్ ప్రభుత్వం ఏం చేసిందని తెలిసిపోయింది. కాబట్టి పది సంవత్సరాలలో లేని వ్యతిరేకత నాలుగు సంవత్సరాల నాలుగు నెలల్లో వీళ్ళకు వ్యతిరేకత వచ్చింది. మరి ఇచ్చిన దొంగ హామీలన్నీ నెరవేర్చకుండా ఈరోజు ఇంకా ప్రజలల్లో ఏం ముఖం పెట్టుకోరని వస్తారని చెప్పి నేను అడుగుతా ఉన్నా ఈరోజు కాంగ్రెస్ నాయకులు. మీరు ఒకటే గుర్తుపెట్టుకోండి ప్రజలారా, వాళ్ళ హామీలల్లో ఏ ఒక్క హామీ కూడా నెరవేర్చలే, అన్ని దొంగ హామీలే. ఆరు గ్యారంటీలు పదమూడు హామీలు ఇచ్చేసి పదమూడు ఇచ్చి అది దాంట్లో ఒక్కటి బస్సు అన్ని పెట్టిర్రు. ఆ బస్సు కూడా ఎంతమందికి ఇబ్బంది అవుతుంది. సరైన బస్సులు లేక ఉన్న బస్సులలోనే టికెట్లు తీసుకున్నారు, నిలబడుతున్నారు. వాళ్ళకి కూడా ఇప్పుడు లేడీస్ కూడా ఏమవుతుంది, టికెట్ జెంట్స్ తీసుకుంటున్నారు, వాళ్ళు కూర్చుంటున్నారు, వాళ్ళకి సీట్లే లేవు ఇవాళ. అంటే బస్సు సౌకర్యం కూడా ఇంకా పెంచలేరు వీళ్ళు. మరి ఎవరు కూడా రైతు బంధు పూర్తిగా ఇవ్వలేదు. ఆరు గ్యారంటీలలో మరి ఇరవై ఐదు వందలు కూడా ఇవ్వలేదు అక్క చెల్లెళ్ళకు, స్కూటీలు ఇవ్వలేదు, పింఛన్ నాలుగు వేల రూపాయలు పింఛన్ లేదు. మరి ఇంకా ఏ ముఖం పెట్టొచ్చి మీరు ఓటు అడుగుతారని చెప్పి ప్రజలు అడుగుతా ఉన్నారు. ఈరోజు ప్రతి ఇంటింటికి ఇవాళ మేము డోర్ టు డోర్ ప్రచారం చేస్తూ ఉంటే వాళ్ళే చెప్తా ఉన్నారు ఇవాళ మళ్ళీ కారు పక్క సారు పక్క అన్నట్టు చెప్తున్నారు. ఇవాళ మళ్ళా కేసీఆర్ ప్రభుత్వం వస్తుంది, పక్క తెలంగాణలో పద్నాలుగు నుంచి పదిహేను సీట్లు గెలవబోతున్నాం. గెలిచిన తర్వాత మళ్ళీ అధికారంలోకి వచ్చేది బీఆర్ఎస్ పార్టీ అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. ప్రజల మద్దతుతోటి ఈరోజు రైతాంగం మొత్తం కళ్ళకు నీళ్లు పెట్టుకుంటా ఉన్నారు. ఇవాళ ఒడ్లు వచ్చి రోడ్డు మీద అన్ని మొలకలు వెళ్తా ఉన్నాయి వర్షాలకు తడిసి. మరి.
ఎంపీ అభ్యర్థి గాలి అనిల్ కుమార్ గారు ఈరోజు జోగిపేటలో ప్రచారాన్ని ప్రారంభించారు. పోచమ్మ గుడిలో పూజలు నిర్వహించి ఈరోజు ప్రచారం నిర్వహించడం జరిగింది. ప్రతి షాప్లో కూడా వెళ్ళి అట్లాగే ఇంటింటికి వెళ్ళి ప్రచారాన్ని నిర్వహిస్తున్నాం. కాంగ్రెస్ పార్టీ ఏదైతే హామీలు ఇచ్చిందో ఈ ఇచ్చిన హామీల్ని ఈ ఐదు నెలల కాలంలో తుంగలోకి తొక్కి ప్రజలు ఇచ్చిన హామీల్ని పట్టించుకోకుండా మేము ఇస్తామని చెప్పి గ్యారంటీ పేరు చెప్పి గ్యారంటీ పేరు మీద బాండ్ పేపర్లు కూడా రాసిచ్చి ప్రజల్ని మోసం చేసి ఇచ్చింది. వారు ఇచ్చిన హామీలే కాదు, కేసీఆర్ గారి ప్రభుత్వం మా ప్రభుత్వం ఏదైతే అమలు చేసిందో అమలు మేము అమలు చేసిన పథకాలను కూడా కంటిన్యూ చేయలేని దుస్థితిలో ఈ కాంగ్రెస్ పార్టీ పాలన నడుస్తుంది. కనుక ఈ పాలన తీరును వివరిస్తూ మళ్ళీ కాంగ్రెస్ పార్టీకి బుద్ధి చెప్పాలంటే కేసీఆర్ గారి నాయకత్వంలోని బీఆర్ఎస్కి ఓటేయాలని చెప్పి మేము ప్రజలకు వివరిస్తున్నాం. మేము ఒక సందర్భంలో ఇప్పుడే మేము మేము కలిసింది ఒక పది ఇరవై షాపులు అయినా సరే మేము పోయిన దగ్గర మళ్ళా ఓటేస్తామా సార్, మేము మోసపోయినామనే భావన వాళ్ళు కనిపిస్తుంది. వాళ్ళు చెప్తున్నారు. ఇది మాకు చాలా ఆనందం కనిపిస్తుంది. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ మీద తీవ్రమైన వ్యతిరేకత ఉన్నది. ఆ వ్యతిరేకత మళ్ళీ ప్రత్యామ్నాయం కేసీఆర్ గారని ప్రజలు నమ్ముతున్నారు కనుక తప్ప.